చాలా బాగుంటుంది. విత్ బెల్ట్ మోడల్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ కలర్స్. మరి ఎంత లాంగ్ వద్దు వద్దు అంటున్నారు జనాలు, ఇలాంటి షార్ట్ మోడల్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. లేరియా ప్యాటర్న్ టైప్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఎక్దమ్ ఆకులు టైప్ అట్లాంటివి వచ్చేసి వస్తాయి different pattern. Original long frock type వచ్చేసి వస్తాయి లేటెస్ట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి. ఎక్దమ్ అంబ్రెలా గేట్ తోటి ఉంటుంది, చాలా బాగుంటాయి. చందేరి క్లాత్ వచ్చేసి వస్తాయి. ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. ఇది మొత్తం కడ్డీ ప్రింట్ తోటి వచ్చేసి వస్తాయి. మొత్తం బూటిక్ టేస్ట్ అన్నట్టు చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం వచ్చేసి వస్తాయి. అంబ్రెలా గేర్ ఉంటుంది, ఏకదమ్ సూపర్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్ గా, చాలా బాగుంటది. పీస్ మాత్రం new వెరైటీ వచ్చేసి వస్తాయి లేటెస్ట్ గా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఏకదమ్ సూపర్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. M to XXL size లో ఉంటాయి. దానిలో క్వాలిటీ కూడా ఏకదమ్ సూపర్ చార్ట్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్ గా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. 535 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి వస్తే ఏకదమ్ వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొత్తం అద్దం వరకు వచ్చేసి. Hi friends, Raj Laxmi Textile India Private Limited Hyderabad. All varieties ఉన్నాయి. టోటల్ వెరైటీ లాస్ట్ వరకు చూపిస్తా. ప్రతి ఒక్క ఐటమ్ దానిలో కలర్ షార్ట్ చూపిస్తా చూడండి ఒకసారి. నెంబర్ 1 ఉంటాయి ఐటమ్ మొత్తం. పార్టీ వేర్ దసరా స్పెషల్ అన్నట్టు చాలా బాగుంటుంది. ఏకదమ్ లేటెస్ట్ ప్యాటర్న్, ఏకదమ్ new వెరైటీ ఉన్నాయి. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఉంటాయి. సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఓన్లీ 4 దీనిలో కలర్ షార్ట్ అయితే 2 కలర్స్ వస్తాయి. దీనిలో ఎక్సెల్కి 2 పీస్ వస్తాయి, ఎల్కి 2 పీస్ వస్తాయి. ఏకదమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. 4 పీస్ కావాలి 4 తీసుకోవచ్చు, 2 కావాలంటే 2 తీసుకోవచ్చు. దానిలో బండల్ టు బండల్ ఉంటుంది. రేట్ మాత్రం 475 రూపీస్. ఏకదమ్ new వెరైటీ, చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీడ్ వచ్చేసి వస్తుంది. పక్క సైడ్లో ఇది ప్యాకెట్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా విత్ జేబ్ వచ్చేసి ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి. ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ ఉంటుంది. దీనిలో ఇప్పుడు చూపించే వీడియోలో అయితే దీనిలో ఏదైనా నచ్చితే మనకి స్క్రీన్ షాట్ తీసుకోను, దానిలో ఆర్డర్ చేయాల, ఆన్లైన్ ఆర్డర్ చేయాలనుకుంటే ఒక వారం వరకు మాల్ ఉంటుంది. దాని తర్వాత అయిపోతూనే ఉంటుంది. ఎందుకంటే చాలా ఆర్డర్ వస్తూనే ఉంటాయి ఇప్పుడు ఆన్లైన్ బాగా. కాబట్టి 4 పీస్ కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి. ప్రతి ఒక్క ఐటమ్ ఒక్కొక్కటి చూపిస్తున్నా చూడండి. నెంబర్ 1 ఇక్కడ నుంచి ఆల్ ఇండియా ఎక్కడన్నా మనకి ఆన్లైన్ పంపించాలనుకుంటే ఇక్కడ నుంచి 4 పీస్ ఏం రావు. 10,000 5,000 పైన అయితేనే ఎక్కడన్నా పోతుంది. ఆల్ ఇండియాలో సప్లై చేస్తా 101%. ఇంకా వీడియోలో ఏదైనా తమిళనాడు కానీ ఆంధ్ర, మహారాష్ట్ర ఎక్కడైనా కావాలంటే ఆల్ భాషలు వచ్చేస్తాయి. మనకి ఏ భాషలు ప్రాబ్లం ఉండదు, అన్ని భాష వచ్చేట వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కటి చూపిస్తున్నా చూడండి మీరు. ఇది ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. విత్ బెల్ట్ మోడల్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తుంది. ఇది రెడ్ కలర్, ఇది బేబీ పింక్ కలర్ వచ్చేసి వస్తుంది, పింక్ డార్క్ పింక్ అన్నట్టు. ఇంకొకటి లైట్ ఎల్లో కలర్ షార్ట్, ఇంకొకటి రామా గ్రీన్ వచ్చేసి వస్తాయి. కింద ఇది ఫ్రాక్ మోడల్ టైప్ వచ్చేసి వస్తాయి అన్నట్టు, చాలా బాగుంటాయి. ఎక్దమ్ మంచి క్లాత్ వచ్చేసి వస్తాయి. ఇది ఫ్రాక్ మోడల్ ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం 515 రూపాయలు రేట్ ఉంటుంది. క్లాత్ చూస్తే చాలా హెవీగా ఉంటుంది. ఎక్దమ్ మంచి క్లాత్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ఐటమ్ అన్నట్టు చాలా మంచిగా ఉంటుంది ఎక్దమ్. ఇది వెనక సైడ్ తాడు కట్టేది బెల్ట్ టైప్ వస్తుంది అన్నట్టు మంచిగా ఉంటుంది. ఎక్దమ్ నీట్నెస్ వచ్చేసి వస్తుంది. ఎంకే బ్రాండ్ తోటి ఉంటుంది ఇది 101%. ఇప్పుడు నేను చూపిస్తే ఐటమ్ ప్రతి ఒక్క ఐటమ్ బ్రాండెడ్ పీస్ చూపిస్తున్నా అన్నట్టు చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. మొత్తం షోరూమ్ టేస్ట్, ఎక్దమ్ బూటిక్ టేస్ట్ అన్నట్టు. ఇది ఎక్దమ్ new ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, చాలా బాగుంటుంది. ఫ్రాక్ మోడల్ వచ్చేసి వస్తాయి. మరి ఎంత లాంగ్ వద్దు వద్దు అంటున్నారు జనాలు, ఇలాంటి షార్ట్ మోడల్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటాయి. 515 రూపాయలు. ఈ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. ఎక్దమ్ నైస్ ఐటమ్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. దీనిలో సైజ్ వచ్చేసి వస్తాయి మనకి ఎల్ సైజ్ ఒక పీస్ ఉంటుంది, ఎక్సెల్ ఒక పీస్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఒక పీస్ ఉంటాయి అన్నట్టు. సైజ్కి ఒక్కొక్క పీస్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. క్లాత్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ఐటమ్. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ వచ్చేసి వస్తాయి. ఫుల్ ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, అది కుచ్చిల్ మోడల్ వచ్చేసి వస్తాయి కిందికి. దీని రేట్ మాత్రం 515 రూపీస్ రేట్ ఉంటుంది, 515 రూపాయలు రేట్ ఉంటుంది. అది బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు, హోల్సేల్గా ఉంటుంది ఓన్లీ 4. ఇది ఎక్దమ్ new ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి, లేరియా ప్యాటర్న్ టైప్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఎక్దమ్ ఆకులు టైప్ అట్లాంటివి వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్. ఎక్దమ్ new ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. బట్ట కూడా ఫుల్ గ్యారంటీడ్ ఉంటుంది. ఇది మొత్తం క్లాసిక్ పీస్ అన్నట్టు, డిఫరెంట్ పీస్, ఎక్దమ్ new ప్యాటర్న్ ఉంటుంది. ఇది ఎస్ సైజ్ ఉంటుంది, ఇది ఎం సైజ్ ఉంటుంది, ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్, ఇంకొక డబుల్ ఎక్స్ఎల్ సైజ్కి ఒక్కొక్క పీస్ ఉన్నాయి. మొత్తం చూపిస్తున్నా. కాంబో ఐటమ్ వచ్చేసి వస్తాయి. ఇది అయితే రేట్ వస్తాయి 570 రూపీస్ రేట్ ఉంటుంది. ఎక్దమ్ సింపుల్ సూపర్ డీసెంట్ పీస్, ఎక్దమ్ మంచిగా ఉంటుంది, మొత్తం బూటిక్ టేస్ట్. ఇది జార్జెట్ లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి, లేటెస్ట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి. ఎక్దమ్ అంబ్రెలా గేట్ తోటి ఉంటుంది, మొత్తం స్టోన్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి, థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది. ఇది కూడా ఎక్దమ్ క్లాతింగ్ మంచి క్లాత్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. ఇది కూడా వెరైటీకి వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్. నేను సైజ్ వస్తే ఎం సైజ్ ఒకటి, M, L, XL, double XL సైజ్కి ఒకటి ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఎక్దమ్ చూస్తే హైలైట్ ఉంటుంది. 520 రూపీస్ రేట్ ఉంటుంది. క్లాత్ ఎక్దమ్ సూపర్ ఉంటుంది, మొత్తం జార్జెట్ క్లాత్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ పీస్ వచ్చేసి వస్తాయి అన్నట్టు. నేను కలర్ షార్ట్ చూస్తే సింగిల్ కలర్ వస్తాయి, సైజ్ మాత్రం 4 ఉంటుంది, మొత్తం 4 పీస్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది ఎక్దమ్ new ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, చాలా బాగుంటాయి. చందేరి క్లాత్ వచ్చేసి వస్తాయి, ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. ఇది మొత్తం కడ్డీ ప్రింట్ తోటి వచ్చేసి వస్తాయి, సింపుల్గా చాలా బాగుంటాయి, ఎక్దమ్ క్లాస్ పీస్ ఉంటాయి అన్నట్టు, మంచిగా ఉంటుంది, డిఫరెంట్ పీస్. ఇది వచ్చేసి వస్తాయి 4 కలర్స్ ఉంటుంది. దాని కలర్ షార్ట్ కూడా చూస్తే అద్రిపోవాలి, అంత మంచి కలర్ షార్ట్ ఉన్నాయి దాన్ని. దీనిలో సైజ్ కావాలంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ 4 size ఉంటుంది.
ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బండిల్ దొరుకుతాయి, కానీ కలర్స్ మాత్రం అట్లా 4 వస్తాయి. మనకి ఏ సైజ్ అని తీసుకోవచ్చు, ఒక బండిల్లో ఒకటే సైజ్ ఉంటుంది. 4 5 కలర్ వచ్చేసి వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మొత్తం 3 సైజులు ఉంటుంది. మన ఏ సైజ్ బండల్ కావాలో ఆ సైజ్ బండల్ దొరుకుతుంది. ఈ 4 కలర్స్ వస్తాయి అన్నట్టు. దీని రేట్ వచ్చేసి వస్తే 595 రూపీస్ రేంజ్ ఉంటుంది. 4 పీస్ సెట్ వైజ్ వచ్చేసి వస్తాయి. మొత్తం అద్దం వరకు కొత్త వైపు వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ మొత్తం కట్ డిఫరెంట్ అన్నట్టు అంటారు. ఏకదమ్ new వెరైటీ వచ్చేసి వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ, మొత్తం బూటిక్ టేస్ట్ అన్నట్టు చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఏకదమ్ సూపర్ కలర్ షార్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిలో colour chart only 4 single colour size మాత్రం 4 సైజులు ఉంటుంది. S size, M, L, XL, double XL సైజ్కి 4 piece వస్తాయి. మొత్తం 4 పీస్ సెట్ వైజ్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. దీని రేట్ వచ్చేసి వస్తాయి 570 రూపీస్ రేట్ ఉంటుంది. 4 పీస్ కలర్ షార్ట్ వస్తాయి. మొత్తం బూటీక్ టేస్ట్ వచ్చేసి వస్తాయి. ఇది ఎక్దమ్ బాందని డిజైన్ వచ్చేసి వస్తాయి. అంబ్రెలా గేర్ ఉంటుంది. ఏకదమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. లేటెస్ట్గా చాలా బాగుంటుంది. ఈ కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ అద్రిపోతుంది, ఎంత మంచి కలర్ షార్ట్ ఉంటుంది.
3 नंबर लिफ्ट बंद करो, नीचे कस्टमर है।
ఐటమ్ మాత్రం ఎక్దమ్ మంచిగా వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ కూడా 4 కలర్స్ ఉంటుంది.
पांचवा जाओ, लिफ्ट बंद करो, नीचे कस्टमर है।
ఏకదమ్ మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్గా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం.
14.
ఏకదమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి. బాందని ప్యాటర్న్ ఉంటుంది. సింపుల్ సూపర్ ఏకదమ్ డీసెంట్ పీస్ వచ్చేసి వస్తాయి. ఇది కూడా కిందికి కుర్చీల మోడల్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. పైన కూడా ఇట్లా కుర్చీలు ఇచ్చేస్తారు. మంచి క్వాలిటీ మాత్రం ఏకదమ్ నెంబర్ 1 ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ అన్నట్టు. 525 రూపీస్ రేట్ ఉంటుంది దాన్ని. 4 piece matching bundle to bundle తీసుకోవాలి. దీన్ని సైజ్ కావాలంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ 3 సైజ్, ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బండల్ తీసుకోవచ్చు. ఇది 4 కలర్స్ వస్తాయి అన్నట్టు దానిలో. ఇది పింక్ లో, ఇది అయితే వైలెట్ కలర్ కాకుండా పర్పుల్ కలర్ కాకుండా ఇంకొకటి ఇది కనకాంబరం కలర్ వచ్చేసి వస్తాయి. ఇంకొకటి పింక్ కలర్, ఇంకో ఎల్లో, ఇంకొకటి బ్లూ కలర్. 4 కలర్స్ వస్తాయి. మొత్తం 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. చాలా బాగుంటుంది. మొత్తం అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్గా. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. మొత్తం ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి. లేటెస్ట్ ప్యాటర్న్ ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ చూస్తే అద్రిపోవాలి, అంత మంచి కలర్ షార్ట్ ఉంది దానిలో. కలర్ షార్ట్ మాత్రం పింక్ అండ్ రామా గ్రీన్, ఇంకొకటి అయితే పిస్తా గ్రీన్ వచ్చేసి వస్తాయి. 475 రూపీస్ రేట్ ఉంటుంది. ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి. ఏకదమ్ new వెరైటీ. ఇది ఏకదమ్ new వెరైటీ వచ్చేసి వస్తుంది లేటెస్ట్గా. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఏకదమ్ క్లాస్ పీస్ అన్నట్టు. దీనిలో సైజ్ వస్తాయి M, L, XL, double XL 4 సైజులు వస్తాయి. సేమ్ కలర్ 4 సైజు. క్వాలిటీ మాత్రం ఏకదమ్ సూపర్ new వెరైటీ ఉన్నాయి. 475 రూపీస్ రేంజ్. ఈ క్లాత్ మాత్రం ఏకదమ్ new క్లాత్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ 3 సైజులు ఉంటుంది. మొత్తం 3 సైజులు మనకు 4 సైజు వస్తాయి. L, M, L, XL, double XL 4 size మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఏకదమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. 445 రూపీస్ రేంజ్ ఉంటుంది. క్వాలిటీ చూస్తే అద్రిపోవాలి, అంత మంచి క్వాలిటీ ఉంది. చాలా బాగుంటాయి క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది పీస్ మాత్రం new వెరైటీ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఏకదమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఈ కలర్ షార్ట్ చూస్తే 2 కలర్స్ ఉంటుంది.
మొత్తం 4 పీస్ కాకుండా 2 2 పీస్ కావాలి, 2 2 దీనిలో తీసుకోవచ్చు, మనకు 4 రాదు. 535 రూపీస్ రేంజ్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది మొత్తం అద్దం వర్క్ తోటి వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. 535 రూపీస్. ఇది ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి. క్వాలిటీ కూడా ఎక్దమ్ సూపర్ ఉంటుంది, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటాయి. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ వచ్చేసి వస్తాయి. ఈ కలర్ చార్ట్ చూస్తే ఎక్దమ్ మంచిగా అద్దరిపోవాలి, అంత మంచి కలర్ చార్ట్లు ఉన్నాయి, ఎక్దమ్ సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ 4 వస్తాయి, మొత్తం 4 పీస్ మల్టీ కలర్ టైప్ వచ్చేసి వస్తాయి. బండల్ టు బండల్ తీసుకోవాలి. 495 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం అద్దం వర్క్ తోటి వచ్చేసి వస్తాయి అట్లా, చాలా బాగుంటాయి. ఎక్దమ్ క్లాసిక్ పీస్ ఉంటాయి అన్నట్టు, మంచిగా ఉంటుంది ఎక్దమ్. ఇది చూడండి ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తుంది. దీనిలో M to XXL సైజులో ఉంటుంది. దానిలో క్వాలిటీ కూడా ఎక్దమ్ సూపర్ చార్ట్ వచ్చేసి వస్తుంది లేటెస్ట్గా. ప్రతి ఒక్క డిజైన్ సేమ్ ఒక్కడు కూడా లేకుండా మొత్తం వేరే వేరే ఉంటుంది. M L XL XXL combo item చూపిస్తున్నా బాగా. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్ క్వాలిటీ వచ్చేసి వస్తుంది, లేటెస్ట్ వచ్చేసి ఉంటుంది, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. 475 రూపీస్ రేంజ్ ఉంటుంది. దానిలోనే ఇంకొక డిజైన్స్ వేరే ప్రింట్ వచ్చేసి వస్తుంది. 475 రూపీస్ రేంజ్ ఉంటుంది దానికి కూడా. ఈ కలర్ చార్ట్ మాత్రం ఎక్దమ్ మంచిగా అద్రిపోయే కలర్లు ఉన్నాయి దానిలో కూడా. దానిలో కూడా సైజ్ వస్తాయి M L XL XXL 4 size వస్తాయి. మొత్తం 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చే ఉండదు. క్వాలిటీ చూస్తే ఎక్దమ్ అద్రిపోవాలి, అంత మంచి క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది కూడా M L XL XXL size వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం, ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. దీని రేట్ మాత్రం 575 రూపీస్ రేట్ ఉంటుంది. M L XL XXL. ఇప్పుడు చూపించేది ప్రతి ఒక్క క్లాత్ వేరే వేరే ఉంటుంది, సేమ్ క్లాత్ అస్సలు ఉండదు. ఇందుకు ముందు మనం వాడిన లాగా కాకుండా వేరే వెరైటీ క్లాత్ ఉంటుంది. ఇది క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. వేరే వేరే వెరైటీని చూపిస్తున్నా, సేమ్ క్లాత్ ఒక్కడు కూడా లేదు. ఇప్పుడు నేను చూపిస్తే ప్రతి ఒక్క ఐటమ్ వేరే వేరే క్లాత్ ఉంటుంది. ఇందుకు ముందు వచ్చే క్లాత్లో ఇది లేదు tops దానిలో. ఇది కూడా వెరైటీకి వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ క్లాత్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. 535 రూపీస్ రేంజ్ ఉంటుంది. దీని బెల్ట్ కూడా కట్టేది కూడా వస్తాయి అట్లా మంచిగా ఉంటుంది. దీని కలర్ చార్ట్ కూడా ఎక్దమ్ new కలర్ వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ చాలా బాగుంటాయి. 2 2 పీస్ వస్తాయి కానీ ఎల్కి 2 పీసు, ఎక్స్ఎల్కి 2 పీస్, XXLకి 2 పీసు, మనకు అట్లా కావాలి అట్లా కూడా తీసుకోవచ్చు. దీనిలో ఒకవేళ బండిల్ ఉంటే బండిల్ టు బండిల్ తీసుకోవాలి. దానిలో షాప్ వాళ్ళు ఎట్లా కావాలి అట్లా దానిలో సెట్ చేసి ఇస్తారు. ప్రతి ఒక్క దానిలో ఇచ్చేది ఉండదు. ఇలాంటి ఐటమ్ దానిలో అయితే ఇది ఐటమ్ ఒకవేళ సెట్ చేసి ఇవ్వచ్చు. ఇది కాలర్ నెక్ వచ్చేసి పెద్దోళ్ళకి చాలా బాగుంటుంది, ఎక్దమ్ క్లాసిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. జాబ్ చేసేటోళ్ళు కానీ ఇలాంటి గిరాకీ అమ్మాలనుకుంటే టక్ టక్ తీసేసుకుంటారు, అంత సింపుల్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఎక్దమ్ 530 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇంకొక వెరైటీ చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. అవి కూడా కలర్ షార్ట్ చూస్తేనే అద్రిపోవాలి, అంత మంచి కలర్ షేడ్ కూడా ఉన్నాయి. మంచి కలర్ షేడ్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ కలర్ షేడ్లు ఉన్నాయి ఎక్దమ్. దీనిలో కూడా M L S M L XL XXL సైజులు ఉంటుంది.
S, M, L, XL, XXL నాలుగు సైజ్ వచ్చేసి వస్తాయి. అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 475 రూపీస్ రేంజ్ దాన్ని. ఇది ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్గా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది వచ్చేసి వస్తాయి ఎక్దమ్ వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొత్తం అద్దం వరకు వచ్చేసి ఇట్లా వస్తాయి వెరైటీ కూడా. ఈ కలర్ షార్ట్ మాత్రం ఓన్లీ 2 కలర్స్ వస్తాయి అన్నట్టు, మంచిగా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇంకొకటి దీనిలో కలర్ వస్తాయి పింక్ కలర్, ఇంకొకటి ఎల్లో కలర్, 2 కలర్స్ వస్తాయి. 505 రూపీస్ రేంజ్. ఇది ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం, ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. ఈ కలర్ షార్ట్ చూస్తే మంచిగా అదిరిపోవాలి, అంత మంచి colour chart. Navy blue and maroon, ఇంకొకటి బాటిల్ గ్రీన్, ఇంకొకటి బ్లూ, 4 కలర్స్ వస్తాయి. మొత్తం 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్గా ఉంటుంది. 375 రూపీస్ రేంజ్ ఉంటుంది. క్వాలిటీ కూడా ఎక్దమ్ మంచి క్లాత్ వచ్చేసి వస్తుంది, లేటెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. మొత్తం 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. అట్లా బండిల్ మాత్రం ఎక్దమ్ నెంబర్ 1 ఉంటుంది. ఇది ఎక్దమ్ new వెరైటీ వచ్చేసి వస్తాయి, లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. ఈ కలర్ షార్ట్ మాత్రం చూస్తే అదిరిపోవాలి, అంత మంచి కలర్ షార్ట్లు ఉన్నాయి. బ్లాక్ వస్తాయి ఓన్లీ 4, పైన మొత్తం చికెన్ కర్రీ, కింద మాత్రం ప్రింట్ వస్తాయి. ఎక్దమ్ new వెరైటీ ఉంటుంది. M, L, XL, XXL మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బండల్ టు బండల్ తీసుకోవచ్చు. అంతా బాగుంటాయి ఐటమ్ మాత్రం, ఎక్దమ్ సూపర్ వస్తాయి. ఎక్దమ్ వెరైటీ వచ్చేసి వస్తాయి, లేటెస్ట్ ప్యాటర్న్ తోటి ఉంటుంది, చాలా బాగుంటాయి ఐటమ్. దీని రేట్ మాత్రం 530 రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది, ఫుల్ గ్యారంటీడ్ క్లాత్ ఉంటుంది. లాస్ట్ వరకు వీడియో మీరు అందరూ చూసి ఉన్నారు. ఇంకా లాస్ట్లో దానిలో ఏదైనా స్క్రీన్ షాట్ ఏదైనా ఐటమ్ కావాలంటే అది పెట్టండి. హైదరాబాద్ లోకల్ అయితే ర్యాపిడో బుక్ చేసి కూడా పంపిస్తాం. 5000 పైన ఎక్కడ మాల్ ఉంటే వీళ్ళు ఏదైతే వెరైటీ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పంపించాలి. ఆ ఐటమ్ ఉందా లేదా దాని గురించి డీటెయిల్ చెప్పేస్తాం. ఎక్కడైనా కావాలంటే హైదరాబాద్లో వాళ్ళు పంపిస్తాం అన్నట్టు. లోకల్ కూడా దానిలో 5000 పైన అయితేనే పోతాయి, లేకపోతే పోయేది ఉండదు. 101% వచ్చి చూడండి. ఇంకా కావాలంటే కూడా వచ్చి మన షాప్లో కూడా చూసుకోవచ్చు. అందరికీ నమస్కారం.